అడ్డం జరుగుతుంది. ఎన్ని రోజులు ఈ పార్టీలన్నీ కూడా మొసలి కన్నీరు కారుస్తాయి. అందుకే ఒకసారి ఈ ఇష్యూ మీద తాడో పేడో యుద్ధం జరగాలి సమాజంలోని మనం ఒక ఉద్దేశంతో ఖచ్చితంగా ఈ రెండు పెట్టాలి. రాహుల్ గాంధీ గారి ఆ చిత్తశుద్ధిని ఎవరు శంకించడం లేదు. ఆయన బీసీలకు ఒక విప్లవ నాదాన్ని ఇచ్చారు, దేశంలో రగిల్చారు, అందుకు అందరం అభినందిస్తున్నాం. కానీ ఇక్కడ స్థానికంగా ఒక ఇష్యూ వచ్చింది, ఇక్కడ బీసీ వాదం బలంగా ఉంది. ఈ బీసీ వాదాన్ని ఒక్కసారి ఇక్కడ మనం ఈ వాదంతో ఈ బీసీలో రగులుకున్న ఈ అగ్గిని మండిస్తే కేంద్రం కానీ, సుప్రీంకోర్టు కానీ, ప్రజాస్వామ్య వ్యవస్థ కానీ గజగజలాడాలి. అదే అందరి కోరిక. అందుకే మనం అందరం ఏం చేయాలని మార్గాల కోసం ఆలోచిస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీద కొంత డౌట్ ఉంది, రాహుల్ గాంధీ మీద డౌట్ లేదు, కాంగ్రెస్ పార్టీ మీద డౌట్ లేదు, కానీ రేవంత్ రెడ్డి గారు అనుసరిస్తున్న విధానాల మీద కొంత డౌట్ ఉంది. ఆయన నామినేటెడ్ పోస్టులు ఇవ్వలేదు, పోస్టింగ్లల్లా చుట్టుపక్కల హైదరాబాదు పరిసరాల లోపల డిఎస్పి, డిప్యూటీ కలెక్టర్, ఆర్డీఓ పోస్టులల్లా ఒక్క బీసీకి ఇవ్వలేదు. ప్రాముఖ్యత కలిగినటువంటి పోస్టులు ఇవ్వడం లేదు. ఆయన అక్కడక్కడ మాట్లాడినటువంటి కొన్ని గతంలో మాట్లాడినటువంటి విధానాలను చూసి కొంత డౌట్ ఉంది. రెండోది, ఆయన అనుసరించే ప్రక్రియ కొంత డౌట్ డౌట్ ఉంది. ఏం చేయాలి? బిల్లు పెట్టాం, అందరినీ కలుపుకొని పోవాలి. పార్టీలో పిలిచి అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయి, అదేవిధంగా మేధావుల సదస్సు ఏర్పాటు చేయి. అన్ని కుల సంఘాలు, ఇలా బీసీ కుల సంఘాలు, బీసీ సంఘాలు బలంగా ఉన్నాయి. ఈ బీసీ వాదం ఒక్కరితో రాలేదు. ఇది అన్ని సంఘాలు పటిష్టంగా నాయకత్వం పెంచుకుంటా పోరాడుతుంటే బీసీ వాదం వచ్చింది. అందరి అభిప్రాయం అందరి అభిప్రాయం ఏం చెప్తారు? నీకు నలభై రెండు ఎస్టీలో పెట్టాలనే చెప్తారు. నరేంద్రని పిలిచిన ఆయన అదే చెప్తారు, రామ్కోటి పిలిచిన, నందగోపాల్ పిలిచిన. అందుకే మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి గారికి అందరినీ కలుపుకొని తీసుకోపో, మమ్మల్ని కలుపుకొని పోతే రాష్ట్రాన్ని స్తంభింపజేస్తాం. గతంలో మండల్ కమిషన్ అప్పుడు, మురళీధరరావు కమిషన్ అప్పుడు సోదరుడు వినయ్ కుమార్ చెప్పాడు ఉద్యమం జరగదని. రెండు సార్లు మండల్ కమిషన్ అప్పుడు రాష్ట్ర బంద్ జరిపాం. నూట ఎనభై మందిని జైళ్ళలో పెట్టారు. సమసంగ్రామ పరిషత్ ఎయిటీ సిక్స్ అప్పుడు ఒకసారి బంద్ జరిపాం. రెండు వేల ఏడులో విద్యా సంస్థలు రిజర్వేషన్లు ఇస్తే సుప్రీంకోర్టు స్టే ఇస్తే బంద్ జరిపితే అన్ని పార్టీలు పోటీ పడి బంద్కు మద్దతు ఇచ్చాయి. ఇప్పుడు కూడా రాష్ట్రం లోపల ఓ మూమెంట్ వచ్చింది. ఈరోజు బీసీ వాదం బలంగా ఉన్నది. ఈ తాడో పేడో న్యాయ వ్యవస్థతోటి, ప్రజా పార్టీలతోటి, ప్రభుత్వాలతోటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి తేల్చుకుందాం, బంధులు జరుపుదాం, అగ్గి మండిద్దాం అని చెప్పి బీసీలందరూ తరాగా చూపే సిద్ధంగా ఉన్నారు. మేము ఒకసారి ఏంటిదో తెలుసాలి. మాకు ప్రతిదానికి సుప్రీంకోర్టు అడ్డం జరుగుతుంది, హైకోర్టు అడ్డం జరుగుతుంది, పార్టీలు మొసలి కన్నీళ్లు గారుస్తారు. బీసీలు అంటే మేము ఇంత చిన్న చూప. ఒక్కసారి మీ రిజర్వేషన్ ఇష్యూ మీద సరి అయిన విధానం అవలంబిస్తే అందరిని కలుపుకొని పోతే అందరు మద్దతు ఇస్తారు, మద్దతు ఇవ్వనోడు వీడెవడవుతాడు. తెలంగాణ మూమెంట్ ఎట్లయింది? అందరు పార్టీలకు అతీతంగా అందరు తెలంగాణ మూమెంట్ పోటీ పడి ముందుకు వచ్చారు. ఇప్పుడు కూడా ఈ మూమెంట్ లో అన్ని పార్టీలు రాక తప్పదు, అనివార్యమని చెప్పి మీ అందరికీ అట్లాంటి పరిస్థితులను క్రియేట్ చేద్దాం. హనుమంతన్న కూడా లీడ్ తీసుకొని ఆయన కమిట్మెంట్ ఉన్న నాయకుడు, మీరు చొరవ తీసుకోండి, మీ ఎంబడి మద్దతు ఇస్తాం మేము. ముఖ్యమంత్రి గారు కరెక్ట్ ప్రాసెస్ లో పోవాలి, కరెక్ట్ ప్రాసెస్ లో పోవాలి, డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ వద్దు. ఇక్కడ బీసీ రిజర్వేషన్లే అందరు కోరుకునేది నలభై రెండు కావాలని. విద్యా విద్యా ఉద్యోగాలల్లా సర్పంచ్లల్లా ముఖ్యమంత్రులు మీరే, మంత్రులు మీరే, చైర్మన్లు మీరే, ఎంపీలు మీరే, మేము సర్పంచులు అయితే కూడా ఓర్వరా? దీనికి అనేక ప్రక్రియలు అడ్డంకులు సృష్టించే కథలు పడతారా? అందుకే మేము ఒకటే కోరుతున్నాం, నలభై రెండుకు అందరూ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతి బీసీ జై తెలంగాణ అప్పుడు ఏమన్నారు? పుట్టే ప్రతి బిడ్డ జై తెలంగాణ అనుకుంటా పుట్టారు. ఇప్పుడు కూడా పుట్టే ప్రతి బిడ్డ జై బీసీ అనేటటువంటి వాదం గ్రామాలలో ఉన్నది. కాబట్టి దీన్ని ఉపయోగించుకొని న్యాయ వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను అందరిని ఒకసారి మనం వంగ పెడితే అది పర్మనెంట్ గా ఓ చరిత్ర ఉండిపోతుంది. రాజ్యాంగాన్ని సవరిస్తారు, చట్టసభలో ఇదే పునాదితోటి చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు వస్తాయి, అన్ని న్యాయ వ్యవస్థలో రిజర్వేషన్లు వస్తాయి, ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు వస్తాయి. తెలంగాణ ఒకసారి ఎగిసి పడాలి దేశంలో. ఎందుకంటే తమిళనాడులో పెరియార్ నాయకత్వం లోపల ఓ మూమెంట్ వచ్చింది బాగా. అయితే జయలలిత ఎప్పుడైతే అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు పెట్టిందో ఆమెకు పార్టీలు మద్దతు ఇచ్చాయి, అందరు మద్దతు ఇచ్చారు, కేంద్ర ప్రభుత్వం నరసింహారావు కూడా మద్దతు ఇచ్చారు. ఆమె ఢిల్లీలో కూర్చొని అరవై తొమ్మిది శాతం అయినాక నేను ఢిల్లీ నుంచి విడిచిపెట్టిపోతాను. అట్లా అది ఒకటే కాదు, తమిళనాడులో బంధులు జరిపింది, రస్తారోకలు జరిపింది, రైలు బంద్ చేసింది. తమిళనాడు అంటే ఏంటిదో ఢిల్లీ గదగదగలాడేటట్టు చేసింది. మనం కూడా ఢిల్లీ గదగదలాడేటట్టు తెలంగాణలో ఉద్యమం చేస్తే, తెలంగాణ ఉద్యమంలో రాజధాని మనోళ్ళు ఒక్కసారి బీసీలు అంటే ఏంటిదో దేశానికి తెలంగాణ చూపించాలి, అదే మా కోరిక. అందుకోసం కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాం, ఉపయోగించుకోండి. రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు, పార్టీలకు అతీతంగా బీసీలు సిద్ధంగా ఉన్నారు, బీసీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. మాకు కావాల్సిందల్లా నలభై రెండు. ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, లోకల్ బాడీ రిజర్వేషన్లకు స్థానికంగా రాజ్యాంగం లోపల ఆల్రెడీ ఉన్నది, జనాభా లెక్కలు ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్నది, నోటిఫికేషన్ ఇస్తే జరపచ్చు అనేది. దీని మీద కూడా చర్చ జరగాలి, న్యాయ నిపుణులతోటి ఎక్స్పర్ట్ తోటి చర్చ జరపాలి. అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో అయితే ఖచ్చితంగా రాజ్యాంగానికి తొమ్మిదవ షెడ్యూల్ పోవాలి, అవసరమైతే రాజ్యాంగాన్ని సవరించాలి. రాజ్యాంగం తొమ్మిదవ షెడ్యూలే కాదు, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని మార్చైనా బీసీలు ఈ దేశంలో మా వాటా వాటా కోసం జరిగే ఈ పోరాటంలో మిలిటెంట్ పోరాటాలకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఒకసారి బీసీలు అంటే ఎన్ని రోజులు మమ్మల్ని బిచ్చగాళ్ళ చూస్తారు, ఎన్ని రోజులు మిమ్మల్ని అడుక్కోవాలి? కోర్టులు అడ్డం జరుగుతాయి, రాజకీయ పార్టీలు మొసలి కన్నీళ్లు వేస్తాయి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లెక్కలేని తనంతో చూస్తారు. ఒక్కసారి మేమంటే ఏంటిదో చూపించాలి, ఈ ఇష్యూ మీదే చూపించాలని ఉంది. కాబట్టి ఈ ఇష్యూను కరెక్ట్ లీడ్ చేస్తే, కరెక్ట్ డీల్ చేస్తే ప్రభుత్వం అందరు మద్దతు ఉంటుంది. నలభై రెండు శాతంతో ఎన్నికలకు పోతామని మీరు మొండికేయాలి. అందుకోసం ప్రజలందరూ ఇవ్వడానికి మద్దతు సిద్ధంగా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు కూడా చాలా గట్టిగా నినాదం ఇచ్చాడు. దానికి అనుగుణంగా పోతే బీసీలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అంతేకాదు, దీని ప్రతిపాదిక మీద పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్ట సభల్లో రిజర్వేషన్లు పెట్టాలనే ఇష్యూ కూడా ఈ సందర్భంగా రేజ్ అవుతుంది. కేంద్ర ప్రభుత్వం, రాజకీయ పార్టీలన్నీ కూడా దిగొస్తాయి. న్యాయ వ్యవస్థల సుప్రీంకోర్టులో ఇంతవరకు బీసీ సీజే కాలేదు, జడ్జీలు లేరు, అన్యాయం జరుగుతుంది. అక్కడ జడ్జిమెంట్ ఇచ్చిన దాంట్లో ఒక్క బీసీ లేడు. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు లేవు. అడుగడుగున బీసీలకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి తాడో పేడో తెలుసుకోవాలంటే ఒక్కసారి తెగింపుతో బీసీలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళని డైవర్ట్ చేయకుండా ప్రాపర్గా తీసుకొని పండి. దీంతో కేంద్ర ప్రభుత్వం అన్ని రాజకీయ వ్యవస్థలను, అన్ని వ్యవస్థలను మెడలు వంచి బీసీల వాటా బీసీలకు వచ్చేటట్టు చేద్దామని చెప్పి గుర్తు చేస్తూ, ప్రతి ఒక్కరికి ఆవేశం ఉంది, పోరాటం చేద్దామని ఉంది. రాష్ట్ర బంధులు పిలిపివ్వడానికి, రైళ్లు ఆపడానికి, బస్సులు ఆపడానికి, ప్రజా బంధులు జరపడానికి రాష్ట్ర ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. మొన్న ఆయన ఫోన్ చేస్తుండే పల్లెటూరు ఆయన, అన్నా మీరు హోటళ్ళలో కూర్చొని మీటింగ్లు పెడుతున్నారు బాగానే ఉన్నది, కానీ బంధు పిలుపు అన్నా అప్పుడు ఒక్కరిని రాజకీయ నాయకులను నిర్ణయం, పార్టీలను నిర్ణయం, మన సత్తా ఒకసారి చూపెట్టాలి, సుప్రీంకోర్టుకు చూపెట్టాలి, అన్ని రాజకీయ పార్టీలకు చూపెట్టాలి. ఎన్ని రోజులు బిచ్చం అడుగుతాము? అన్ని రంగాల్లో మనకి వాటా మనకి ఇవ్వాలి. రాహుల్ గాంధీ గారే అంటున్నాడు ఎవరి వాటా వాళ్ళ జనాభా ప్రకారం ఇవ్వాలని. మన వాళ్ళకి కూడా జ్ఞానోదయమైంది, అన్ని పార్టీలకు కూడా జ్ఞానోదయం చేయాలి. బిచ్చం వద్దు, వాటా కావాలని మనం పోరాడాలి. అందుకోసం తెగించి పోరాడడానికి సమయం ఆసన్నమైంది. ఈ బీసీవాదం బలంగా ఉంది, దీన్ని ఇప్పుడే ఉపయోగించాలని చెప్పి ప్రతి ఒక్కరు అంటారు. మీరు అందరూ కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పి దీన్ని కరెక్ట్ ప్రాసెస్ తీసుకుపోవాలని, దీని మీద అఖిలపక్షము, బీసీ సంఘాలు, మేధావులతో చర్చలు జరిపి ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలని దాని మీద చొరవ తీసుకోవాలని హనుమంతన్నకు చెప్తూ, అందరి కోరిక దీని మీద భిన్నాభిప్రాయాలు లేవు. నలభై రెండు శాతం ఎట్లా అమలు చేయాలి, అమలు చేయాలి. ఎన్నికల పోవడమే నలభై రెండు శాతంతో పోవాలి, దాని మీద భిన్న అభిప్రాయం లేదు. ఇప్పుడు నరేంద్ర పెట్టింది కానీ ఇంకోరు పెట్టినా కానీ ఎవరు పెట్టినా అందరి అభిప్రాయం అదే.
ప్రధాన దృష్టి.
ప్రధానమంత్రి దృష్టికి అఖిలపక్షం పెట్టి తీసుకుపోవాలని. అందుకే కదా ఒక్కసారి అగ్గి మంటిస్తేనే వ్యవస్థ లోపల గుర్తింపు వస్తుంది. అందుకోసం
జై బీసీ.
కానీ తెలంగాణ ఎట్లయింది, అందరూ ఎవరినో ముఖ్యమంత్రి చేయడానికి అగ్గి అయిపోయారు, మనోళ్ళు అందరూ బలైపోయారు. పన్నెండు వందల మంది మన కోసం మనం మిమ్మల్ని బలి కావాలని నేను అడుగుతలేను. మండియాల వ్యవస్థను ఒకసారి బంద్ జరిపి, రైలు ఆపి, బస్సులు ఆపి బందులు జరుపుతుంటే కేంద్రానికి శకాలు తగ్గుతాయి, అన్ని పార్టీలకు శకాలు తగ్గుతాయి, అటు ఇటు ఉన్న పార్టీలు కూడా దారికి వచ్చేస్తాయి. తెలంగాణ మూమెంట్ ఎట్లా వచ్చిందో అన్ని పార్టీలు ఇక్కడ కూడా అన్ని పార్టీలు అట్లా రావాలని, అందుకోసమే అందరి తపన అని చెప్పి గుర్తు చేస్తూ ఈ ఉద్యమాన్ని సక్సెస్ చేయడానికి మనం ఎవరైనా కూడా భిన్నాభిప్రాయాలు వద్దు, ఒకటే అభిప్రాయం, నలభై రెండు శాతం అమలు చేయాలి. ఎన్నికలంటూ పోతే నలభై రెండు శాతం ఈ డిమాండ్ మీదనే భవిష్యత్తు లోపల బీసీ బిల్లు రావాలి, చట్టసభలో రిజర్వేషన్లు కూడా పెట్టాలని చెప్పి ఇది పునాది కావాలని కోరుకుంటూ.